Breaking news చూస్తున్నాం. నాంపల్లి రైల్వే స్టేషన్ రోడ్డులోని బచ్చా ఫర్నిచర్ షాపులో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో విచారణ కొనసాగుతుంది. ఈ ఘటనపైన విచారణ చేపట్టిన అబిడ్స్ పోలీసులు షాపు యజమాని సతీష్ బచ్చాను అరెస్టు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా భవనంలోని సెల్లార్లను ఫర్నిచర్ గోడౌన్గా వినియోగించడమే కాకుండా ఎలాంటి ఫైర్ సేఫ్టీ ప్రమాణాలు పాటించలేదని నిర్ధారించారు. సెల్లార్లో భారీగా నిల్వ చేసినటువంటి కలప, ఇతర మండేటువంటి స్వభావం గల వస్తువుల వల్ల మంటలు వేగంగా వ్యాపించి పై అంతస్తులో ఉన్నటువంటి ఫర్నిచర్ చిక్కుకుపోయేలా చేశాయని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. నిర్లక్ష్యం వహించి ఇతరుల ప్రాణాలకు ముప్పు కలిగించినందుకు షాపు యజమానిపైన కేసు నమోదు చేశారు.